Tirumala Tirupati దేవస్థానంలో ఈ లడ్డూలకు సంబంధించిన విషయంలో చాలా రకరకాలుగా, లడ్డూ కల్తీ విషయంలో రకరకాలుగా ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క రకంగా మాట్లాడుతుంది. సరే, ఓవరాల్గా విషయం ఏంటి అనేది హిందువుల్లో చాలా కన్ఫ్యూజన్ వచ్చింది. నిన్నటిదాకా వైసీపీ వాళ్ళు ఏం మాట్లాడారంటే అసలు కల్తీ అనేది లేదు అని సిట్ చెప్పింది. ఇప్పుడు ఏం చెప్తారు, కల్తీ అనేది లేదని చెప్పింది సిట్ కాబట్టి అని. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న రిపోర్ట్ల ఆధారంగా మనకి వినిపిస్తోంది ఏంటంటే పంది కొవ్వు సంబంధించిన ఉందా లేదా అన్నది టెస్ట్ మాత్రమే జరిగింది. దాంట్లో 10% తక్కువ ఉంటే కనుక ల్యాబ్ రిపోర్ట్ చూపించదు కాబట్టి ఆ పంది కొవ్వు అనేది 10% కన్నా తక్కువ ఉంటే చూపించదు. అది ఎన్డీడీఆర్ఐ ఏదో ఉంది ఆ ల్యాబ్ వాళ్ళు అది మాత్రం లేదన్నట్లాగా ఇచ్చారు అనేది ఇప్పుడు వినిపిస్తున్నమాట. అయితే 16/7/2024, 23/7/2024 రెండు రోజుల్లో తీసిన ల్యాబ్ లెక్కల ప్రకారం ఎన్డీడీబీ ల్యాబు వెజిటబుల్ ఫ్యాట్ జంతువుల కొవ్వు ఉన్నది అన్నది ఆ ల్యాబ్ రిపోర్ట్ ఇచ్చిందన్న విషయం కూడా ఇప్పుడు ఏదైతే సిబిఐ ఆధ్వర్యంలో, సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో, సుప్రీంకోర్టు పర్యవేక్షణలో అనుకోండి, లేకపోతే ఇప్పుడు ఏదైతే సిట్ విచారణ చేస్తుందో అందులో ఇది మెన్షన్ చేశారు. ఏది ఎన్డీడీబీ రిపోర్ట్ ప్రకారం వెజిటబుల్ ఫ్యాట్ జంతువుల కొవ్వు ఉన్నట్టు నిర్ధారించబడింది అనే దాన్ని కూడా మెన్షన్ చేశారు. అంటే ఉన్నది అనేది కూడా ఇప్పుడు వస్తున్న వార్తల ప్రకారం, అంటే జంతువుల కొవ్వు, పంది కొవ్వు 10% కన్నా తక్కువ ఉంటే కనుక అది కనబడదు కాబట్టి అదొక్కటి లెస్ చేశారు. మిగతా జంతువులకు సంబంధించిన దాని మీద ఈ ఎన్డీడీఆర్ఐ ఏదో ఉంది వాళ్ళు అయితే చేయలేదు. ఎన్డీడీబీ ఇచ్చిన దాని ప్రకారం జంతువుల కొవ్వు ఉన్నది అన్న విషయాన్ని ఈ రిపోర్ట్లో కూడా, ఇప్పుడు సిబిఐ రిపోర్ట్లో కూడా మరి మెన్షన్ చేశారు. అయితే దీన్ని మాత్రం వైసీపీ వాళ్ళు దాన్ని చెప్పకుండా జంతువుల కొవ్వు లేదన్నారు లేదన్నారు అనేది ఎక్కువగా మాట్లాడుతున్నారు. అది కాకుండా పేజ్ నెంబర్ 36లో, అంటే ఈ సిబిఐ ఇచ్చిన రెండవ ఫైనల్ ఛార్జ్ షీట్ ఏదైతే ఉందో దాంట్లో నెయ్యి 319 రూపాయలు 40 పైసలకే కొన్నారు, ఇది స్వచ్ఛమైన నెయ్యి కాదు, అసలు ఆ ధరకి వచ్చే ఛాన్సే లేదని కూడా మాట్లాడారు. ఎందుకంటే బయట చాలా ఎక్కువ ఉంది రేటు, 319 కంటే చాలా చీప్లో తీసుకున్నారు అనేది, అందువల్లనే ఈ ఫ్యాట్ ఇవన్నీ కలిసినాయి అన్నట్లాగా ఇచ్చారు రిపోర్ట్ అనేది ఇంకోటి. తర్వాత ఓవరాల్గా ఈ ఫ్యాట్లో ఏమేం కలిసినాయి అంటే ఈ రిపోర్ట్ ప్రకారమే acetic acid, lactic acid, ester, palm oil, synthetic రసాయనాలు, మోనోగ్లిజన్ రసాయనాలు, బీటా కిరోటిన్ ఇవన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. ఇవన్నీ కలిపి అసలు పాలే లేకుండా, ఆవు పాలే లేకుండా, ఆవు నెయ్యే లేకుండా, అసలు నెయ్యే కానీ ఒక పదార్థాన్ని తయారు చేశారు, దాన్ని సప్లై చేశారు, కల్తీ జరిగింది అనేది వాస్తవం అనేది క్లియర్ కట్గా ఈ రిపోర్ట్లో ఉన్నది. అది కాకుండా దీనికి అగ్మార్క్ కూడా వేశారు. ఇలాంటి దానికి అగ్మార్క్ అనేది అసలు వేసే అవకాశమే లేదు, అలాంటిది అగ్మార్క్ కూడా దీనికి వేసేసారు. అంటే ఏంటి, చాలా స్వచ్ఛమైన నెయ్యి అని అగ్మార్క్ చూపించింది. అంటే అన్నీ కూడా ఫేక్ అన్నీ కూడా తయారు చేశారు. ఫేక్ నెయ్యితో పాటు అగ్మార్క్ కూడా ఫేక్ ఎక్కడి నుంచో మరి ఎలా వేశారో తెలియదు, వేశారట. ఇలా తయారు చేసినవి దాదాపు 20 కోట్ల లడ్డూలు తయారు చేశారంట ఈ కల్తీ నెయ్యితోటి. అది కూడా 60 లక్షల కేజీల నెయ్యి, చుక్క పాలు లేకుండా 60 లక్షల కేజీల నెయ్యి సరఫరా చేశారు. దాంతో 20 కోట్ల లడ్డూలు తయారు చేశారు. ఇది కాకుండా 234 కోట్ల రూపాయలు ఈ నెయ్యి కోసం అని చెప్పి చెల్లించారంట. అంటే ఇప్పుడు 20 కోట్ల లడ్డూలు అంటే కనీసం మనం ఒక లడ్డు తిరుపతిలో లడ్డు తీసుకున్నాం అంటే ఫ్యామిలీ మనం తింటాం, పక్కాలకు కూడా పంచుతాం. సుమారు కనీసం నలుగురికి పంచారనుకున్నా కూడా అంటే దాదాపు 80 కోట్ల మంది ఈ లడ్డూలు తినుంటారు. ఈ కల్తీ విషతుల్యమైన నెయ్యి ఈ లడ్డూల్ని కనీసం 80 కోట్ల మంది తినుంటారు. సరే, ఇవన్నీ పక్కన పెడితే అన్నిటికన్నా దుర్మార్గమైన విషయం ఏంటంటే 2019-24 మధ్య ఈ టీటీడీ రూల్స్ మార్చేశారంట ఈ నెయ్యికి సంబంధించి. 29/2/2020న టీటీడీ బోర్డు తీర్మానం 371 ద్వారా మార్చేసినవి ఏంటి అంటే అంతకుముందు 4 లక్షల లీటర్ల ఆవు పాలు కొనుగోలు చేయాలని ఉండేది. కనీసం ఎవరైతే ఈ నెయ్యి సరఫరా చేస్తారో వాళ్ళు కనీసం 4 లక్షల లీటర్ల ఆవు పాలు ప్రతిరోజు కొనుగోలు చేయాలనే రూల్ ఉండేది, దాన్ని తీసేశారట. ఆ తర్వాత గడిచిన 3 సంవత్సరాలు అంటే ఇవాళ ఈ నెయ్యి సప్లై చేస్తున్నారు అనుకోండి, దానికి ముందు గడిచిన 3 సంవత్సరాల్లో నెయ్యి సరఫరా నిర్వహణ చేసినట్టు వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉండాలి. మళ్ళీ దాన్ని కూడా తీసేసి 1 సంవత్సరాన్ని తగ్గించేశారంట. ఆ తర్వాత పాల నుంచి కనీసం 12 టన్నుల వెన్న తీయాలంట. దీన్ని కేవలం 8 టన్నుల నెయ్యికి తగ్గించారు. నెయ్యి 12 టన్నుల నెయ్యిని కనీసం తీసే కెపాసిటీ ఉండాలి, దాన్ని 8 టన్నుల నెయ్యికి తగ్గించారంట. అది కాకుండా ఇలా తిరుమలకి నెయ్యి సప్లై చేయాలంటే వాళ్ళకి కనీసం 250 కోట్ల టర్న్ ఓవర్ ఇయర్లీ ఉండాలంట, దాన్ని 150 కోట్లకి తగ్గించారు. అయితే అంతకుముందే ఎన్డీడీబీ రిపోర్టు, హర్యానాకి సంబంధించిన ఒక ల్యాబ్ రిపోర్టు కల్తీ నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పినా కూడా ఆ రోజున్న వైవి సుబ్బారెడ్డి ఈ ఏదైతే టీటీడీ బోర్డు ఉందో అది పెద్ద పట్టించుకోలేదు అనేది ఈ నివేదిక సారాంశం. సో వైవి సుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న ఆ టీటీడీ బోర్డే ఇప్పుడు ఈ నిబంధనలన్నీ మార్చేసి ఇంత రచ్చ జరగడానికి కారణం, ఇంత కల్తీ జరగడానికి కారణమైంది. మరి దీని మీద ఎవరు చర్యలు తీసుకుంటారు? సరే, పంది కొవ్వు తప్ప మిగతా కొవ్వుల సంగతి ఇంకా దాని మీద ప్రత్యేకించి దాని మీద టెస్టులు చేయలేదు అన్నట్లాగా కూడా ఇప్పుడు వస్తుంది. దాని మీద ఎవరు వాటికి సంబంధించి వాటి మీద కూడా ఇప్పుడు ల్యాబ్ రిపోర్ట్లు తెప్పించాలి కదా, దీన్ని ఎవరు తీసుకుంటారు? వీటన్నిటికీ కూడా ఇప్పుడు ఎవరైతే ఈ కల్తీ చేశారు అన్నది సరే, సిబిఐ దాంట్లో కింది స్థాయి అధికారులు వాళ్ళ ప్రమేయం ఉన్నట్టుగానే చెప్పింది తప్ప దీనికి బాధ్యులైన టీటీడీ పాలక మండలి కానీ ఈవో పేర్లు కానీ దీంట్లో రాలేదు అనేది క్లియర్ కనబడుతుంది. మరి దీనికి ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం దీనికి బాధ్యత తీసుకుని సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేయడమా లేదంటే ఇంప్లీడ్ అవ్వడమా చేసి ఆ మిగతా పంది కొవ్వు కాకుండా మిగతా కొవ్వు అవశేషాలు ఏదైనా ఉన్నాయా లేదా అన్నది అవి కూడా టెస్ట్ చేయించాలన్నది ఒకటి. రెండోది, ఈ రాజకీయంగా అంటే ఇప్పుడు రాజకీయం అని కాదు, ఈ టీటీడీకి సంబంధించిన బోర్డు ఏదైతే ఉందో ఆ నిర్ణయాలకు కూడా వాళ్ళని కూడా దీంట్లో నిందితులుగా వచ్చేలాగా చేయాల్సిన బాధ్యత, అలాగే ఈవో విషయాన్ని కూడా నిందితుల్లో వచ్చేలాగా చేయాల్సిన బాధ్యత ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. సో రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో ఇంప్లీడ్ అవుతుందా లేదంటే అఫిడవిట్లు ఏమైనా జారీ చేస్తుందా, ఏం చేస్తుంది అనేది తెలియదు. కానీ మొత్తానికి కింది స్థాయి ఉద్యోగులతోటి ఈ చర్యలు అనేవి ఆగిపోకుండా పాలక మండలి కూడా దీనికి బాధ్యత వహించాల్సిన పరిస్థితి తీసుకురావాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మీద ఉంది. మరి ఆ విధంగా చర్యలు తీసుకుంటారా లేదా ఏం చేస్తారనేది చూడాలి. హిందువులుగా అయితే మాత్రం ఈ మొత్తం వ్యవహారంలో ఆ రోజున్న టీటీడీ పాలక మండలి పూర్తి స్థాయిలో తప్పు చేసిందని భావిస్తున్నాం. అలాగే దేవదేవుడికి అన్యాయం చేశారు, దేవదేవుడికి కల్తీ నెయ్యి కలిపారు. కల్తీ నెయ్యి కాదు అసలు, అది నెయ్యే కానీ ఒక విష పదార్థాన్ని తీసుకొచ్చి దాంతో లడ్డూలు చేసి దేవదేవుడికి నైవేద్యం చేశారు. అలాగే హిందువులందరికీ తినిపించారు. ఇది చాలా ఘోరమైన పాపం, నేరం. దీనికి కఠినాతి కఠినమైన శిక్షలు విధించేలాగా చూడాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఆ విధంగా చేయాలని చెప్పి హిందువులుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ కేసు విషయంలో పూర్తి స్థాయిలో ఆ రోజున్న టీటీడీ చైర్మన్, ఆ రోజున్న ఈవోలు కూడా దీనికి బాధ్యులయ్యేదాకా కూడా పోరాటం చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. దీనికి ఏ చర్యలు తీసుకుంటారనేది కూడా హిందువులకి స్పష్టం చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉందని చెప్పి హిందువులుగా డిమాండ్ చేస్తారు.